హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం డెబ్బై తొమ్మిదో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఇప్పుడు ఏమీ లేకుండానే ఇన్ని రకాలు చేశారు వారి అతి తెలివితేటలతో. ఏదైనా ఆపద తలపెడితే అన్నది వసుంధరాదేవి గారు భయంతో. అమ్మా, ఆ సందర్భానికి అందరూ ఉంటారు. మన కృష్ణవర్మ మనుషులను కూడా సిద్ధం చేస్తానని చెప్పాడు. మన ఫ్యాక్టరీలో వాళ్ళైనా రాజశేఖర్ నిలయం ఫ్యాక్టరీ మనుషులైనా మన ఇంటి రహస్యం తెలుసుకోకుండా ఉండాలంటే కృష్ణవర్మ చెప్పినట్లు చేయడం మంచిది అని చెప్పారు రవివర్మ. కృష్ణవర్మ తత్వం ఆశ్చర్యంగా ఉంటుంది రవి. అందరికీ మంచి జరగాలని సహాయం చేయడం కష్టమైనా కానీ ఇష్టంతో చేయడం ఆశ్చర్యంగా ఉంటుంది అంటూ నవ్వారు వసుంధరాదేవి గారు. కోర్టు విషయాల పట్ల ఇబ్బంది లేదు అత్తయ్య గారు, అన్నీ నేను సరిచేయగలను. బయట ఇబ్బందులు మీ అబ్బాయి గారు కృష్ణవర్మ గారు చూసుకుంటానని చెప్పారు. ఇంకా లాయర్ విశ్వనాథ్ గారు కొన్ని విషయాలు చెబుతాను అన్నారు. అందువల్ల మనం ఏ విషయానికి దిగులు పడాల్సిన అవసరం మాత్రం లేదు. ఎందుకంటే ఇక్కడ నింద మోపిన వారు అంటే చరిష్మా మన వైపు తిరిగింది. అందువల్ల మనకు రాబోయే ఇబ్బంది ఏమీ లేదు. కాకుంటే సాధనక్కతోనే అన్నీ వివరంగా మాట్లాడాలి. తను కొన్ని విషయాలు భరించలేకుండా ఉన్నాయి. ఏ ఆడది తట్టుకోలేని విషయాలే అని బాధగా చెప్పింది ధరణి. ఇంతలో ఆనంద్ గారు శ్రావణితో వచ్చారు. ఏమ్మా, మా చిన్న మామయ్య గారు వస్తే కానీ రావా కృష్ణవర్మ దగ్గరుంచి అంటూ నవ్వారు రవివర్మ. ఊరుకోండి బావగారు, నాకేం తెలుసు, మీరంతా వెళ్ళమంటే తప్పక వెళ్ళాను అంటూ గడుసుగా నవ్వింది శ్రావణి. శ్రావణి వైపు చూసి అందరూ నవ్వారు. శ్రావణి ముఖంలో సంతోషం, ఆమె బుగ్గల్లో తెలియని సిగ్గులు, కొత్త అందాలు కనిపించినట్లు అందరూ అనుకున్నారు. ఆనంద్ గారు దూర మామిడి పళ్ళు తీపి పులుపుతో కలిసిన కాయలు లోపలికి తీసుకువెళ్ళి శుభ్రం చేసి ముక్కలుగా కోసి తెచ్చారు. ధరణికి సుప్రజాకి ఇచ్చారు. అబ్బో, మా అబ్బాయి మంచి పని చేస్తున్నాడే అంటూ నవ్వారు దుర్గమ్మ గారు. శ్రీనివాసరావు గారు ముచ్చటగా నవ్వారు. అదేమిటి వాళ్ళిద్దరికిచ్చి నాకు ఇవ్వలేదన్నది శ్రావణి బొంగమూతి పెట్టుకుని. వాళ్ళిద్దరికీ విశేషం ఉంది కదే పిచ్చి ముఖం, డాక్టర్ చదువుతున్నావు ఎందుకే అంటూ నవ్వారు దుర్గమ్మ గారు శ్రావణి వైపు చూస్తూ. అప్పుడు శ్రావణికి ఆలోచన వచ్చింది. నిజమే కదూ అనుకుని, ఏ మామూలు వాళ్ళు తినకూడదా అంటూ మామిడికాయ ముక్కను తీసుకుని చాలా బాగుంది అంటూ నవ్వింది. లోపలికి వెళ్ళి ఉప్పు కారం అద్దుకుని తినిసాగింది. ఏమిటే ఆ తిండి అన్నారు దేవిక గారు నవ్వుతూ. పులుపు నాకు ఇష్టం ఉండదు, తీపి బాగానే ఉంది, ఉప్పు కలుపుకుంటే లెవెల్ అయిపోయింది. కృష్ణవర్మకు రవివర్మ ఫోన్ చేశాడు పక్కకు వెళ్ళి. ఏంటి తమ్ముడు ఎంజాయ్ చేశారా అంటూ తమాషాగా అడిగారు. ఊరుకోండి అన్నయ్య, కృష్ణుడికి పూజలు చేశాము, అది కాదు ఆ తర్వాత చెప్పు అన్నారు నవ్వుతూ రవివర్మ.
అలా సరదాగా కాసేపు మాట్లాడుకున్నారు. మళ్ళీ రేపు కలుసుకుందాం అనుకున్నారు. వసుంధరాదేవి గారు, రవివర్మ, ధరణి వసుంధరాదేవి గారు, రవివర్మ, ధరణి కాసేపటికి ఇంటికి చేరారు. డిన్నర్ కూడా చేసి రావడంతో వసుంధరాదేవి గారు తన గదిలోకి వెళ్ళిపోయారు. రవివర్మ దంపతులు డాబా మీదకి వెళ్ళారు. ఇంతలో చరిష్మా ధరణికి ఫోన్ చేసింది. చెప్పు చరిష్మా అంటూ మాట్లాడింది ధరణి. నేను వేరే ఒక నెంబర్ నుండి మెసేజ్ పెడతాను, అర్థం చేసుకోండి, అన్నీ సిద్ధం చేసుకోండి అని చెప్పి ఫోన్ పెట్టేసింది చరిష్మా కామ్గా. కాసేపటి తర్వాత వేరే ఒక నెంబర్ నుంచి మెసేజ్ వచ్చింది ధరణికి. రేపు మార్నింగ్ ఫ్లైట్కి మేము అక్కడికి వస్తున్నాము. మోహన్ గారు తను అనుకున్న ప్లాన్ ప్రకారం వస్తున్నారు. ఆ ప్లాన్ మీకు ముందే చెప్పాను. ఎటొచ్చి అక్క అక్కకు వివరంగా చెప్పే బాధ్యత నీదే ధరణి. కేవలం ఆమె సుఖం కోసం ఆమె మనసు బాధపడకూడదని ఇన్నాళ్ళు నా మనసులో బాధ నేనే దాచుకున్నాను. ఇప్పుడు నిజం మొత్తం బయటపడే సమయం వచ్చింది. మోహన్ వర్మ ధైర్యంగా ఎందుకున్నారో మీకు తెలుసు. పన్నాగం మొత్తం నాకు తెలియదు కానీ రేపు మోహన్ వర్మ గారు, అక్క, పాప, నేను అక్కడికి వస్తున్నాము. ఎందుకు అన్న విషయం అక్కకు తెలియదు. అక్క కూడా ఈ మధ్య మౌనంగా ఉంటుంది. ఒక్కసారిగా నిజం తెలిస్తే అక్క ఎలా బాధపడుతుందని భయంగా ఉంది అని మెసేజ్ పెట్టింది చరిష్మా. ఫోన్లో మెసేజ్ విషయం రవివర్మకు చెప్పింది ధరణి. రవివర్మ వెంటనే కృష్ణవర్మకు ఫోన్ చేసి చెప్పాడు. ఏం భయం లేదన్నయ్య, ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మన మనుషులు ఉంటారు. ఎవరెవరు వస్తున్నారో, ఏ ప్లాన్తో వస్తున్నారో అన్నీ కూడా కనిపెట్టి విషయం చూసుకుంటారు. మనకు ప్రతి నిమిషం తెలుపుతూ ఉంటారు. అటువంటి గట్టి మనుషులు మన దగ్గర ఉన్నారు. వారిలో ఒకరు సుచరిత. ఆమెకు కూడా మెసేజ్ పెడుతున్నాను. ఇబ్బంది అయితే ఉండదు. అన్ని రకాలుగా ప్రొటెక్షన్ సిద్ధం చేసుకుందాం. సమయం ఇవ్వకుండా చాలా త్వరగా నిర్ణయం తీసుకున్నారు మోహన్ వర్మ గారు. అంటే చాలా ధైర్యంగా ఉన్నారు. ఆయన ప్లాన్ ఏమిటో అన్నాడు కృష్ణవర్మ. ధరణికి వచ్చిన మెసేజ్ గురించి మొత్తం చెప్పాడు రవివర్మ. చరిష్మా మన మనిషి అవ్వడంతో మనకు సమస్య తేలికయ్యింది. ఏమీ ఆలోచించకుండా హ్యాపీగా ఉండండి అన్నయ్య. విషయం రేపటితో పరిసమాప్తం అవుతుంది. ఇక మీరు తండ్రి అవుతున్న ఆనందాన్ని హ్యాపీగా అనుభవించవచ్చు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. తమ్ముడు అభయ హస్తం ఇచ్చినప్పుడు ఆనందమంతా మాదే కదా అంటూ నవ్వాడు సంతోషంగా రవివర్మ. ఓకే అన్నయ్య ఉంటాను అంటూ ఫోన్ పెట్టేసి అందరికీ ఫోన్లు చేసి రెడీగా చెప్పి ఉంచాడు కృష్ణవర్మ.
శ్రావణికి ఫోన్ చేశాడు. విషయం మొత్తం చెప్పాడు కృష్ణవర్మ. అమ్మో భయంగా ఉంది కదా అన్నది శ్రావణి. మహాభారత యుద్ధమా? యుద్ధం ఏదైనా చక్రం తిప్పడానికి కృష్ణవర్మ రెడీగా ఉన్నాడు కదా, భయం ఎందుకు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఎన్నైనా చెప్తారు బాబు, ఒక్కోసారి అనుకోని కష్టాలు వస్తే ఏం చేస్తారు అన్నది శ్రావణి నవ్వుతూ. కష్టం ఏదైనా అనుకోకుండా వస్తుంది, కానీ సరైన నిర్ణయం ఎప్పుడూ రెడీగా ఉంటుంది, తెలివిగా ఆలోచించాలి అంతే అంటూ చాలా చక్కగా చెప్పాడు సమాధానం కృష్ణవర్మ. మీ అంత తెలివి నాకు లేదు అన్నది శ్రావణి. అవును, ఇక మన విషయానికి వద్దాం. నాకెందుకో నువ్వు బరువు పెరిగినట్లు అనిపించింది శ్రావణి అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఏ అంటూ నవ్వింది శ్రావణి. ఏమీ లేదు, నిన్న ఒడిలోకి లాక్కున్నాను కదా, అప్పుడు తెలిసింది నీ బరువు పెరిగింది అని కొంటగా నవ్వాడు కృష్ణవర్మ. పడుకోండి, తెల్లారి హీరో గారి ఫైటింగ్లో కూడా హీరోలాగానే కనిపించాలి, ముఖం వాడిపోతే మీ ఫ్యాన్స్ ఇబ్బంది పడతారంటూ నవ్వేసింది శ్రావణి. ఈ మధ్య నిజంగా నిద్ర రావడం లేదు శ్రావణి, నువ్వన్నది నిజమే, వెంటనే పడుకోవడం మంచిది, నిద్ర లేకపోతే ఒక్కోసారి తెలివైన ఆలోచనలు రావు అసలు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ఇంతలో కృష్ణవర్మకు శశిభూషణ్ ఫోన్ చేశాడు. అదేమిటి, ఇక్కడ ఒక ఫైటింగ్ సీన్ ఉంది కదా, ఇంకొక విలన్ లైన్లోకి వచ్చాడు, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ శ్రావణి నోటి వెంట వచ్చిన మాటలు కొన్ని జరగక తప్పడం లేదు. కృష్ణ ఏమిటి నీ లీల, ఎంతైనా కృష్ణ భక్తురాలు కదా అనుకుని మరొకసారి రింగ్ చేస్తే అప్పుడు చూద్దాం అనుకున్నాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ తన గదిలో ఉన్న శ్రావణి ఫోటో వైపు చూస్తూ అలా పడుకున్నాడు. వన్నెల వింజమారలా తయారయ్యావు, తలుకు బెలుకు కులుకు వలుపు అన్నీ కలబోసి కవ్విస్తూ వింజమార విసిరినట్లు విసిరి వెళ్ళావు. ఎవరెవరో ప్రేమికులు ప్రేమలో పడితే నిద్ర పట్టదనేవారు. ప్రస్తుతానికి అది ఏమిటో బాగా అర్థమవుతుంది. వలుపుతో అల్లరి చిలకలు చేసే చిలిపి తలుపులు బాధలో తనువు చిక్కుకున్న పురుష పుంగవుడిలా ఎటు చూసినా శ్రావణి కనిపిస్తున్న విరహ వేదనలో తనలో తానే నవ్వుకుంటూ పైకి లేచి శ్రావణి ఫోటో దగ్గరకు వెళ్ళాడు. ఆ ఫోటోని తన చేతులతో తీసుకుని, ఇలా లేవు అప్పుడు, ఇలా ఉంటే నన్ను కవ్వించడం నీ వల్ల కాదు, చెల్లి చెంత ఉండాలి, నీ తీయని పెదవుల్లోని తేనెను రుచి చూడాలి, నీ సొగసైన మెత్తని ఒత్తిళ్ళు కావాలి అనిపిస్తుంది. ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా నా మనసు చెల్లించడం లేదు సుమా, నీ వైపే మల్లుతుంది క్షణక్షణం. అలా అని చదువుకునే నిన్ను డిస్టర్బ్ చెయ్యలేను, సరే కదా అని నీ తలుపులు వీడి నిద్రించలేకున్నాను. శ్రావణి పెదవులపై ముద్దులు పెడుతూ ఇప్పుడు ఈ పెదవులు ప్రేమ తేనెలతో మధువులు ఊరుతూ కవ్వించాయి నన్ను. నా హృదయంలో నిదురించే చెలి నీ హృదయంపై పవళించెనా మరి. వన్నె చిన్నెల శిల్పసుందరి మనసు దోచి నన్ను నిలువునా దోచావే అంటూ నవ్వుకుంటూ ఫోన్లో ఉయ్యాలలో శ్రావణి తన ఒడిలో కూర్చున్నప్పుడు సెల్ఫీ దిగిన ఫోటో తీశాడు కృష్ణవర్మ. సగం అందుకే లేనిపోని ప్రియమైన విరహ కష్టాలు కొని తెచ్చుకున్నాను. మామూలు బాధ కాదురా బాబు అంటూ నిద్ర పట్టని కృష్ణవర్మ అటు ఇటు దొర్లుతూ ఉన్నాడు. భక్తి భావనలో ఎంత లీనమైపోతాడో ఈనాడు శ్రావణి ప్రేమలో అంతా మునిగిపోయాడు. ఇంతలో ఫోన్ వచ్చింది. శశిభూషణ్ చేశాడు. హలో అంటూ అప్పటి వరకు తనలో ఉన్న భావాలు ఒక పక్కకు వెళ్ళిపోయాయి. గంభీరమైన కృష్ణవర్మ గొంతు వినిపించింది. కాసేపు మౌనంగా ఉన్నారు కృష్ణవర్మ. నన్ను క్షమించు, నా కొడుకుని రక్షించు. వాడు బలహీనమైపోయాడు. వేరే డాక్టర్లకు చూపిస్తున్నానన్న గర్వంతో నీకు చెప్పలేకపోయాను. నా వంశాన్ని ఉద్ధరించు. నిజానికి నేనన్నీ మర్చిపోయి మామూలుగా నా గోలలో నేనున్నాను. మధుభూషణ్ చేసినవన్నీ తప్పులే. అందుకు శిక్ష అనుభవిస్తానే ఉన్నాడు. దయచేసి వాడికి సరైన వ్యాక్సిన్ వేసి మంచి మెడిసిన్ వాడు కృష్ణవర్మ, పుణ్యం కట్టుకో అంటూ బాధపడ్డాడు శశిభూషణ్. మీరు పెద్ద పెద్ద డాక్టర్స్ని పిలిపించి వైద్యం చేస్తున్నారు కదా అన్నాడు కృష్ణవర్మ. లేదు కృష్ణ, డబ్బుతో ఏదీ రాదు. ఇప్పటి వరకు ఎన్నో లక్షలు తినేశారు. కానీ నా కొడుకు ఆరోగ్యంలో కొంచెం కూడా మార్పు లేదు. డాక్టర్లు నిన్న చెప్పిన మాటలు వింటే భయం వేసింది. వాళ్ళ వైద్యపరంగా ఏమీ చేయలేము, సంసార జీవితానికి కూడా పనికి రాకుండా పోతాడేమో అని చెప్పడం కలవరపెట్టింది నన్ను. మంచం మీద నుండి కదలలేక అంత దిట్టమైన వాడు బక్క చిక్కిన వాడిలా అయిపోయాడు. నా తప్పులు మన్నించు, నా కడుకు నా కొడుకు తప్పులన్నీ క్షమించు, నా బిడ్డను రక్షించు కృష్ణవర్మ. గూడెం ప్రజల విషయంలో నేను నువ్వు చెప్పినట్లే వింటానంటూ బాధపడ్డాడు మధుభూషణ్. సరే, రేపు కాస్త పని ఉంది, ఎల్లుండి మార్నింగ్ అక్కడే ఉంటాను, అర్థం చేసుకోండి. ఈలోపు హాస్పిటల్లో వేరే మందులు ఉన్నాయి, కాంపౌండర్కి ఫోన్ చేసి చెప్తాను, మీరు వెళ్ళి తీసుకోండి. ఆ నొప్పులు కొద్దిగా తగ్గి నిద్రపోతాడు మధుభూషణ్ అని చెప్పాడు మంచి మనసుతో ఒక డాక్టర్గా కృష్ణవర్మ. ధన్యవాదాలు కృష్ణ, నిజంగా నువ్వు డాక్టర్వి కాదు, నిజం చెప్పాలంటే దేవుడివి కూడా అవుతావు. ఎందుకు చెప్తున్నానంటే నా విషయం కాదు, గూడెం ప్రజలు సంగతి మీ తాతగారు కూడా అలాగే పట్టించుకున్నారు. కానీ ఆనాటి కాలంలో సౌకర్యాలు ఏమీ లేకపోయినా ఆయన ఏమీ చేయలేకపోయారు. ఆ తర్వాత ఎందరో రాజకీయ నాయకులు ప్రగల్భాలు పలికి గూడెం ప్రజల విషయంలో ఏమీ చేయలేకపోయారు. మీరొక్కరే అన్నీ అయ్యి ఈనాడు గూడెం ప్రజల కష్టాలు తీర్చడం నాకు నచ్చింది. ఇది నా గర్వానికి అహంకారానికి సంబంధం లేకుండా మానవత్వంతో చెబుతున్న విషయం. ఇక మా కుటుంబం నుండి మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు.
మీరు తలపెట్టే మంచి కార్యాలకు నా వంతు సహాయం చేయగలను. మధుభూషణంలో కూడా చాలా మార్పులు వచ్చాయి. ఆ జ్ఞానం రావడం కోసమే భగవంతుడు వాడికి ఈ పరీక్ష పెట్టినట్లున్నాడు. ఉంటాను, ఇక ఎక్కువగా మాట్లాడలేను. స్వయంగా మిమ్మల్ని కలిసినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతానని ఫోన్ పెట్టేశాడు శశిభూషణ్. మంచితనం మానవత్వాన్ని ఎంతసేపు దూర పెట్టగలదు? మనం చేయలేని మంచి పని వేరే ఒకరు చేస్తుంటే చేసే వాళ్ళని కూడా చెడగొడుతుంది ఈ లోకం. అదే లోకం మంచివారికి చెడు చేస్తుంటే మాత్రం ఎదుర్కోలేరు పిరికి లోకం. శ్రీకృష్ణ, నీ లీలలు అమోఘం. నిజమైన యుక్తి, శక్తి, భక్తి ఈ మూడు మార్గాలలో ఏదైనా జయించవచ్చని గీత ద్వారా చెప్పావు. అది నేనే ఫాలో అవుతున్నాను. నిజానికి కొంతకాలం పడుతుంది అనుకున్నాను. లేదు, సమస్య త్వరలోనే పూర్తవుతుంది. గూడెం ప్రజలు ఇక్కట్లు కూడా పూర్తవుతాయి ఇక అంటూ శ్రావణి వైపు చూసి మన కొత్త జీవితానికి నాంది పలికే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటూ అందంగా నవ్వేశాడు కృష్ణవర్మ. మర్నాడు ఉదయమే ఫ్లైట్లో దిగారు మోహన్ వర్మ, సాధన వర్మ, పాప చరిష్మా. వారితో పాటు ఒక ఇద్దరు వ్యక్తులు కూడా దిగారు. తిరుమల రాజు ఆ విషయాన్ని కృష్ణవర్మకు చెప్పాడు. దూరం నుంచి ఫోటో కూడా తీసి పంపించింది సుచరిత ఫోన్లో. ఆ విషయం కృష్ణవర్మ రవివర్మకు షేర్ చేశాడు. రాజశేఖర్ నిలయంలోని పెద్దలు పకడ్బందీగానే ఉన్నారు. విషయం హద్దు మీరినప్పుడు తప్పక తమ ప్రవేశం ఉండాలని నిర్ణయించుకున్నారు. లాయర్ విశ్వనాథ్ గారిని సలహాలు అడిగి అన్నీ కూడా ఫోన్లో మెసేజ్ చేస్తే నోట్ చేసుకుంది ధరణి. సుచరిత ఎయిర్పోర్ట్ దగ్గరుండే ప్రతి విషయాన్ని కృష్ణవర్మకు అందజేస్తుంది మెసేజ్ ద్వారా. వసుంధర నిలయంలో అడుగు పెట్టారు మోహన్ దంపతులు, చరిష్మా పాప. రండి అంటూ సాదరంగా ఆహ్వానించారు వసుంధరాదేవి గారు. నవ్వుతూ పలకరించాడు రవివర్మ. ఎవరికి వారు ఏమీ తెలియనట్లు నటిస్తున్నారు. వసుంధర నిలయంలోని డాబా పై అంతస్తులో కృష్ణవర్మ ఉన్నాడు. ఆ ఇంటి చుట్టూ ఉన్న వారికే సంబంధించిన ఇళ్లల్లో కావలసిన వారంతా ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా కృష్ణవర్మ సిగ్నల్ ఇచ్చాడు. అవసరమైనప్పుడు మీరు ఒక క్షణంలో అక్కడ ఉండాలి. ఒకవేళ ఏదైనా సందర్భంలో గేటు ద్వారా రాలేని పరిస్థితి ఉంటే వెనక వైపు నుండి ప్రవేశం ఉండేలా చేశానని వివరంగా వాళ్ళకు మెసేజ్ చేశాడు కృష్ణవర్మ. సుచరిత ఒక పని ఒక పని మనిషిలాగా చీర కట్టుకుని వచ్చిన వారికి మంచినీళ్ళు అందించింది. సాధన వర్మ అత్తగారి పాదాలకు నమస్కరించుకుంది. ఏమిటి, చరిష్మాకి ఏదైనా సంబంధం చూస్తున్నారా?
అనుకోకుండా వచ్చారు ఇలా అంటూ వసుంధరాదేవి గారు తెలివైన ఎవరు ఊహించని ప్రశ్న వేశారు. మోహన్ వర్మ తడబడ్డాడు. సాధన నవ్వుతూ, లేదు అత్తయ్య గారు, ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది అన్నారు మోహన్ వర్మ గారు. మమ్మల్ని కూడా రమ్మన్నారు, ఎప్పుడూ లేదు, మనసు కూడా ప్రశాంతంగా ఉండడం లేదు, అందుకే చెల్లెల్ని కూడా తీసుకుని వచ్చానన్నది సాధన వర్మ. మంచిది తల్లి, నా భర్త రక్తం పంచుకు పుట్టిన మోహన్ వర్మ గారి మీద నాకు పెద్ద బిడ్డలాగా ఎంతో మమకారం ఉంది. ఆ ప్రేమను అర్థం చేసుకుంటే అంతే చాలు అంటూ నవ్వారు వసుంధరాదేవి గారు మోహన్ వర్మ వైపు చూసి. వ్యవహారం బెడిసికొట్టేలా ఉంది ఇలా పాత సినిమా డైలాగులు, సెంటిమెంట్ సీన్లతో. అస్సలు చేయాల్సిన పని మర్చిపోతామని మోహన్ వర్మ ఒక రకంగా చూశాడు. పైనుండి ధరణి వచ్చి అందరినీ పలకరించింది. అక్క అంటూ దగ్గరకు తీసుకుని కౌగిలించుకుంది సాధన వర్మను. చరిష్మా అంటూ ఆమెను కౌగిలించుకుంది ధరణి. రవివర్మకు నవ్వుతూ కూర్చోండి అన్నాడు అందరినీ. ఏమిటి అందరికీ ప్రేమను పొంగిపోతున్నాయి? అవునులే, మొన్న జరిగిన గొడవ వెనుకున్నది నేనే అని తెలియదు కదూ, పిచ్చి ముఖాలకని నవ్వుకున్నాడు మనసులోనే మోహన్ వర్మ. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారమవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే స్వాతి ముత్యాలు రిటర్న్ బై శ్రీ శ్రీమతి MEENAMUKTHESWAR గారివి కూడా చదివి లైక్ చేయండి. అలాగే ఇవాళ నుంచి దయాల్ మహల్ అనే కొత్త స్టోరీ స్టార్ట్ చేశాము, అది కూడా నచ్చితే లైక్ చేయండి. ఉంటాను.